మార్కెట్ తరలింపుపై అపోహలు వద్దు, వ్యాపారులకు మంచి చేయాలనేది ఆలోచనతో ఉన్నాం. జాబితా సిద్ధమైన తర్వాత ముందడుగు, నిర్మాణానికి నిధులు సమకూర్చి తరలిస్తాం. ఎమ్మెల్యే గొండు శంకర్.
త్వరలో కూర్చొని వాళ్ళ దగ్గర డిపాజిట్లు తీసుకొని ఏదో విధంగా చేసి కడుదామన్నారు. ఒకవేళ జరగకపోతే వాళ్ళందరికి కూడా మళ్ళీ ఆ ఖాళీ స్థలంలో ఆ దూరంగా వరుస పెట్టించేస్తాను, అది కూడా ఉన్నాం చెప్తాను, అర్థమైందా? తరువాత లోపల షాపులో అవని ఎవరవని తోపుడు బొల్లోలు వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం అన్నారు. అయినప్పటికి కూడా వాళ్ళ పొట్ట కూడా కొట్టకూడదు, దీనికి ప్రత్యామ్నాయం ఆలోచిద్దామనే ఉద్దేశంతో వాటి మీద కూడా చర్యలు తీసుకోకుండా అలాగ ఆపాం. అయితే ఇప్పుడు ఇద్దరు మంత్రులు, ఒక రాష్ట్ర మంత్రి, ఒక కేంద్ర మంత్రి, ఒక కలెక్టర్, వాళ్ళందరి సమక్షంలో విజిట్ జరిగినప్పుడు నేను ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది, నా ప్రజలకు అభివృద్ధి జరుగుతుంది, నా వర్తకులకు అభివృద్ధి జరుగుతున్నప్పుడు నేను యాక్సెప్ట్ చేయాలా లేదా? అలాగని నేను ఎటువంటి, ఈయన నాకు మొన్న ఫోన్ చేశాడు కమిషనర్ వెళ్ళాడని, వెంటనే కమిషనర్ ఫోన్ కొట్టాను. ఆలు లేదు సూలు లేదు, మీరెందుకు అయ్యా అవన్నీ తీస్తారు, ఎటకారమా రెచ్చగొట్టడమా, ఇవంతా మాకు బ్యాడ్ చేయడానికి అని చెప్పాను. వెంటనే ఆపించారు. ఇప్పుడు మీకు అందరికీ మాట ఇస్తున్నాను, మీరు అందరూ కూర్చోండి, మీరు మాట్లాడుకోండి. ముందు నాకు కావాల్సింది లిస్టు, ముందు నాకు లిస్టు ఫైనలైజ్ అవ్వాలా, అది అయితేనే ముందుకు అడుగేస్తాను, లేకపోతే వేయను. ఉంది నాకేం బాధ. తర్వాత నాకుంది, నాకు షాప్ ఉంది, నాకు షాప్ ఉంది, ఈ పైరవీలు, డబ్బులు, కమిషన్లు, డబ్బులు ఇచ్చినోడికే షాపులు, అలాంటి పప్పులు కుదరవు ఇక్కడ, మాయి కుదరదు, ఎటువంటి కిరికిర్లు కుదరవు. ఎవడెన్ని రాసుకున్నా నాకు పర్వాలేదు. నేను రాజకీయాల్లో డబ్బు సంపాదించడానికి రాలేదు, పవర్ ఎంజాయ్ చేయడానికి రాలేదు. పొద్దున్నే ఏడున్నర నుండి రాత్రి పన్నెండున్నర దాకా గొడ్డులా కష్టపడుతున్నా, మీ అందరికీ తెలుసు. నేనేమి విలాసాలకు పోయి ఎక్కడెక్కడికో తిరుక్కోవట్లేదు. నేను పక్కా లోకల్గా ఉంటాను. నేను లోకల్ ఎమ్మెల్యేని, లోకల్ పర్సన్ని, లోకల్ పర్సన్ని నాకు గెలిపించండి అన్నాను. యాజ్ ఏ లోకల్ పర్సన్గా మీరు అందరూ నాకు గౌరవించి గెలిపించారు. నిత్యం ఈవేళ పొద్దున్నే ఆరున్నరకు లేచాను, అరగంట లేట్ అయిపోయింది. దడ దడ స్నానం చేశాను. ఏడు గంటలకు బయలుదేరి ఇక్కడికి ఏడు నలభై నిమిషాలకు వచ్చాను, కొద్ది పెరుగన్నం తినేసి. నలభై నిమిషాలకు వచ్చిన తర్వాత ఎనిమిది ఇరవై నిమిషాల దాకా ఇక్కడే ఉన్నాను. ఎనిమిది ఇరవై ఐదు నిమిషాలకు బయలుదేరి అమరవల్లి అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఓపెనింగ్కి వెళ్ళాను. అక్కడ నుండి ఆటకేశ్వర స్వామి కొండమ్మ తల్లి ఇది ఉంటే యాత్ర ఉంటే అక్కడికి వెళ్ళి కళ్యాణం, మా మిస్సెస్కి అక్కడ కూర్చుని పెట్టి కళ్యాణం చేస్తాను మొక్కున్నాం. అయినా గ్రీవెన్స్ ఉందని మా మిస్సెస్ కూర్చుండి పెట్టి వచ్చాను. మళ్ళా పన్నెండు గంటలకి హోమ్ మినిస్టర్ అనితా మేడం వస్తారు క్యాన్సర్ క్యాన్సర్ పేషెంట్ చూడడానికి. మళ్ళీ నేను కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళాలి, మధ్యలో గ్యాప్ ఉంచుతాను, మళ్ళీ వస్తాను.
నేను ఎటూ వెళ్ళిపోలేదు, నేనేం చేయలేదు. ఎవడి ఇష్టం వచ్చినట్టు రాసుకోమనండి, ఎవడేం చేస్తాడు చేసుకోమనండి. నేనేమి నేనేం భూములు ఆక్రమించలేదు, నేను సెటిల్మెంట్లు చేయట్లేదు, నేను ఎవడికి బ్లాక్మెయిల్ చేయట్లేదు. నేను వచ్చిన తర్వాత ఎంతోమంది ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ముప్పై ఐదు వేలు దొబ్బడానికి చూస్తే ఆపాను. ఎంతోమందికి ఇల్లు కట్టుకున్న వాళ్ళకి నేను ఏం చేశానో వాళ్ళ మనసులకు తెలుసు. ఎంతోమందికి రోడ్లు వేసాం. పూడికి తీయలేని దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్న నియోజకవర్గం ఇది. ఇప్పుడు కళ్ళు నేర్చారు, మొద్దు నిద్రపోయి వైసీపీ వాళ్ళు ఏదో మా ఇప్పుడే మొదలెట్టారు. అయినా don't care, మనకేం పర్వాలేదు. మీరు తప్పుడు వార్తల్ని కొంతమంది వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి కొంతమంది ఎవరో ఒకటి రెండు అరాకొర రూపాయి ఛానల్ రూపాయి పేపర్ వాళ్ళు వచ్చి ఏదో మిమ్మల్ని ఇచ్చేస్తారు. సో అలాంటి వాళ్ళతో మీరు నమ్మొద్దు. ప్రత్యక్షంగా నాకు వచ్చి అడిగారు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే కరెక్ట్. నేను మీకు ఇప్పుడు చెప్తాను, ఇది శిలాశాసనం రాసుకోండి. మీ లిస్టు తయారైతే కానీ ముందుకెళ్ళాం. లిస్టు తయారైన తర్వాత ఇంతమందికి ప్లేస్ అకామిడేట్ చేయాలని ప్లేస్ చూస్తాం. ఆ ప్లేస్తో నాకు స్పష్టమైనటువంటి కలెక్టర్ గారి దగ్గర నుండి హామీ వస్తే కానీ మీకు షిఫ్ట్ చేయమని కోరం. ఇవన్నీ జరిగే లోపల మేము ఒక కొత్త ప్లాన్ గీస్తున్నాం. దీనికి ఆ ప్లాన్ కూడా మీ ముందు పెడతాం. రేపు కట్టబోయే ఇది ఎలాగుందని పైన కడతాం. పైన ఒక్క షాపు కూడా కట్టాం. ఎందుకంటే పైన కట్టినా అవి గోడౌన్స్కో లేకపోతే ఏ డేటా సెంటర్కో లేకపోతే ఫంక్షన్ హాల్కో మీటింగ్ హాల్కో బ్యాంకులకో అలాగ ఇచ్చుకుంటాం. షాపులు అనేవన్నీ కింద అకామిడేట్ చేస్తాం. ఎన్ని చేయగలిగితే అన్ని చేస్తాం. దానికి పార్కింగ్ అవసరమైతే సెల్లార్ పెడతాం. రకరకాల ఆలోచనలు ఉన్నాయి. ఇది very preliminary preliminary very preliminary. పుట్టుకొట్టిన అపోహలు మీరు నమ్మొద్దు. మీ అందరి ఆమోదంతోనే ఇక్కడ నుండి షిఫ్ట్ అవుద్ది. పదిహేనో తారీఖు అంటే పదిహేనో తారీఖు ఏ శిలాశాసనం కాదు. మంత్రి గారు ఒక టార్గెట్ ఇచ్చారు. అలాంటి పదిహేనో తారీఖు మళ్ళీ పదిహేనో తారీఖుకి వెళ్తాం అవసరమైతే. ఇదేం పీక మీద ఊరుకోదు కదా. వీలైనంత తొందరగా ఖాళీ చేసి ఇస్తే, వీలైనంత తొందరగా డిస్మెంట్లింగ్ చేస్తే, వీలైనంత తొందరగా మనకు ఒక ఆనవాయితీ అయిపోయింది. మళ్ళీ మేము కొబ్బరికాయ కొడితే మళ్ళీ మేమే ప్రారంభించాలా? మీకు అర్థమైందా? మేము కొబ్బరికాయ కొడితే మేమే ప్రారంభించాలా?